మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగారు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మామిడి రైతులకు మద్దతు ధర కల్పించాలని ముఖాముఖి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పక్క రాష్ట్రం కర్ణాటక రాష్ట్రంలో 16 రూపాయలు ఇస్తున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గాడిదలు కాస్తున్నాడని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తమ బాధలను విన్నవించుకునేందుకు వస్తున్న రైతులను రౌడీ షీటర్లుగా కేసు పెడతామని పోలీసులు బెదిరించడం ఎంతవరకు సమంజసమని తెలిపారు. రైతులను నాశనం చేస్తున్నారు, రైతులను కలవకుండా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. రైతులను ఆదుకోవడం వదిలి ప్రభుత్వమే కుట్ర చేస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి, మాజీ ఎంపీ మిథున్ రెడ్డి, రెడ్డప్ప, విజయానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాగా జగన్మోహన్ రెడ్డి ముఖాముఖి కార్యక్రమానికి ఊహించని స్థాయిలో రైతులు హాజరయ్యారు. దీంతో వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఉత్సాహం నింపింది.
వీళ్ళు చాటి చెబుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను, ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ను ఎస్పీని అడుగుతా ఉన్నాను, ఎందుకు పెడతా ఉన్నారయ్యా ఆంక్షలు అని అడుగుతా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో రైతు అన్యాయమైన పరిస్థితిలో ఉండి, రైతు తాను పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతన్న ఉంటే, ఆ రైతన్న పడతా ఉన్న అగసాట్లను తీర్చడం అన్నది మానవతా దృక్పథంలో భాగం కాదా అని అడుగుతా ఉన్నాను. అలాంటి మానవతా దృక్పథాన్ని మర్చిపోయి రైతుల సమస్యను ఏ ఒక్కరూ కూడా ప్రస్తావించకూడదు అని, రైతుల సమస్యను ఎవరు కూడా బయటికి చూపకూడదు అని, రైతులు ఎన్ని అగసాట్లు పడతా ఉన్నా కూడా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనమైపోవాలి అని ఎందుకు పెడతా ఉన్నారయ్యా ఈ ఆంక్షలు అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతులు కలిస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతుల కోసం మాట్లాడితే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. అసలు రైతులందరూ కూడా అగసాట్లు పడకుండా ఉండింటే, రైతులకు సమస్య లేకపోయి ఉండింటే ఇన్ని వేల మంది ఎందుకు వస్తారు? జగన్ వచ్చాడు కాబట్టి, జగన్ వాళ్ళకు తోడుగా నిలబడతా ఉన్నాడు కాబట్టి వాళ్ళ సమస్యలు ఇప్పుడైనా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా పోతుంది అని చెప్పి తెలిసి ప్రభుత్వం కనీసం ఈ కుంభకర్ణుని నిద్ర నుంచి ప్రభుత్వాన్ని లేపడం కోసం ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆక్రందనని వినిపిస్తా ఉన్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇవాళకి ఇక్కడికి జగన్ వస్తున్నాడు అని తెలిసి ఇవాళ వీళ్ళు చేస్తా ఉన్నది 2000 మంది పోలీసులను ఇవాళ మోహరించారు. ప్రతి గ్రామంలోనూ ఏ రైతు కూడా రాకూడదు అని చెప్పి కట్టడి చేసే కార్యక్రమం చేశారు. ఏకంగా రైతులను రౌడీ షీట్ల పేరు తెరుస్తాము, మీరు కన్నా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటే అని చెప్పి రైతులను బెదిరించారు. కనీసం పెట్రోల్ బంకుల్లో కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో భాగంగా పెట్రోల్ పోయించుకునే కార్యక్రమంలో కూడా రైతులు పోయించుకునే కార్యక్రమం కూడా జరగకుండా టూ వీలర్స్ లో ఎవరైనా వస్తే పెట్రోల్ కూడా పోయాకండి అని చెప్పి పెట్రోల్ బంకుల్లో చెప్పారు. నేను అడుగుతా ఉన్నా, కేవలం 500 మంది మాత్రమే రావాలట, కేవలం 500 మంది మాత్రమే రైతులు నష్టపోయారని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ ప్రభుత్వం భయపడతా ఉంది అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ ప్రభుత్వం ఆంక్షలు పెడతా ఉంది అని అడుగుతా ఉన్నా. జగన్ వస్తే తప్పేముంది, రైతులతో మాట్లాడితే తప్పేముంది, రైతుల సమస్యలు జగన్ లేవనెత్తితే తప్పేముంది అని అడుగుతా ఉన్నా. రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆవేదన చూపుతా ఉన్నారు. ఇవాళ రైతు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి. వరి తీసుకుంటే దాదాపుగా 300 రూపాయలు నుంచి 400 రూపాయలు తక్కువ అమ్ముకున్న పరిస్థితి. మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, అరటి, చీని, కొక్కో, పొగాకు, టొమాటో, చివరికి మామిడి. ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధరలు రావడం లేదు. ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర రాని పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి ఇక వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా 2 రూపాయలకే కేజీ ఎక్కడైనా దొరుకుతుందా అని అడుగుతా ఉన్నా. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేస్తా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో మామిడి పంట కేవలం 2 రూపాయలకే దొరుకుతా ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే కనిపిస్తా ఉంది. ఈరోజు నేను ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఈరోజు రైతులకు మామిడి పంట అమ్ముకుంటే పక్కనే నా పక్కన కూడా రైతులందరూ ఉన్నారు. ఇదే మండలానికి సంబంధించిన రైతన్నలు ఉన్నారు, మామిడి పంటలు అమ్ముకుంటా ఉన్న రైతన్నలు ఉన్నారు. ఇదే రైతన్నలు అడిగితే అలా 2.5 రూపాయలు రావడం లేదన్న అంటా ఉన్నారు, 2.5 రూపాయలు రావడం లేదని అంటా ఉన్నారు. ఇదే రైతన్నలకు గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే పంట 29,000 రూపాయలు కేజీ 29 రూపాయలకు అమ్ముడు పోయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నంత కాలం మామిడి పంటలు ఇదే చిత్తూరు జిల్లాలో 22 రూపాయల నుంచి 29 రూపాయలకు రైతన్నలు అమ్ముకున్నారు. ఇదే చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత సంవత్సర కాలంలో రైతుల బతుకులు తల్లడిల్లు అవుతా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నలు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఏటా మామిడి కొనుగోలు కార్యక్రమం అన్నది మే 10వ తారీఖు నుంచి మే 15వ తారీఖు మధ్యలో పంటల కొనుగోలు కార్యక్రమం మొదలెట్టాలి. మరి ఎందుకు ఈ సంవత్సరం మొదలు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ పని చేయలేదు కాబట్టి రైతన్నలు తాము పండించిన పంట అంతా కూడా జూన్ 2వ వారము, జూన్ 3వ వారంలో వస్తే కానీ ఫ్యాక్టరీలు తెరవలేదు. ఫ్యాక్టరీలు రెండో వారం, జూన్ 2వ వారం, జూన్ 3వ వారంలో ఫ్యాక్టరీలు తెరిచేసరికి పంట మొత్తం ఒకేసారి ఒత్తిడి పెరిగింది. పంట మొత్తం కోతకు వచ్చి ఫ్యాక్టరీలకు ఒకేసారి పంట తీసుకెళ్లాల్సిన పరిస్థితిలో రైతన్న తయారయ్యాడు. తోటలో ఉంచితే పంట కుళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి రైతన్నలు ఏం చేయాలో దిక్కుదోచక, ఏం చేయాలో దిక్కుదోచక రైతన్నలు ఫ్యాక్టరీలు తెరిచే టయానికి వీళ్ళు పంట అమ్ముకుందామనంటే వీళ్ళ రేటు 2.5 రూపాయలు, 3 రూపాయలు కొనుగోలు ఆతులు లేడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా, 52 పల్ప్ కంపెనీలు చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, జూన్ 2వ వారం, మే 10, 15వ తారీఖున తెరవాల్సిన ఈ ఫ్యాక్టరీలు జూన్ 2వ వారం, 3వ వారం దాకా తెలియకపోతే, తెరిచి ఉండకపోతే మీరు ఏ గాడిదలు కాస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు 8 రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో 8 రూపాయలకి ఇచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా.
ఎంతమంది రైతులకు మీరు చెప్పినట్టుగా మీరు 4 రూపాయలు రైతులకు ఎంతమందికి ఇచ్చారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు, మీ పుణ్యాన పరిస్థితి ఏమిటి అని అంటే ఈరోజు రైతులకే ఒక్కరికి కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి. పక్కన కర్ణాటకలో 16 రూపాయలు కేజీకి అక్కడే జనతాదళ నేత కేంద్ర మంత్రి కుమారస్వామి అడిగితే కేంద్ర ప్రభుత్వము 16 రూపాయలకు కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చిందట. ఈ 16 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చింది కూడా మంచి రేటు అని కాదు, కనీస రేటు అని చెప్పి ఆ 16 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కర్ణాటకలో కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చేదానికి అక్కడ వాళ్ళు చర్యలు తీసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమి గాడిదలు కాస్తా ఉంది అని అడుగుతా ఉన్నా నేను. ఇదే చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా, జిల్లాలో 6.5 లక్షల 6,45,000 టన్నులు 6,45,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది. 2,20,000 ఎకరాలలో పంట పండుతుంది. 76,000 మంది రైతులు వ్యవసాయం చేస్తూ మామిడి మీద బతుకుతారు. ఈ 76,000 కుటుంబాలకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి 12 రూపాయలు కేజీ వచ్చింది అని అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో నిరుడు సంవత్సరం కూడా 29 రూపాయలు కేజీ రైతులు అమ్ముకున్న పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతులకు కనీసం 12 రూపాయలు కూడా ఇప్పించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ 12 రూపాయలు కూడా ఇవ్వలేక ఇప్పించే పరిస్థితి లేక ఇదే చంద్రబాబు నాయుడు గారు రైతులను నడి రోడ్డు మీద నిలబెట్టాడు. రైతులకు ఇవాళ 2.5-3 రూపాయలకు ఇవాళ మార్కెట్ యార్డులోను ఇవాళ ర్యాంపుల దగ్గర ఇవాళ పంట కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఫ్యాక్టరీల దగ్గర కూడా జగన్ ఇవాళ వస్తా ఉన్నాడు కాబట్టి జగన్ వస్తున్నాడు అని చెప్పి 3 రోజుల నుంచి 6 రూపాయలు ఇస్తాము అని చెప్పి మెసేజ్లు పెడతా ఉన్నారట. నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు, రైతులకు కనీసం 3 రూపాయలు కూడా రాకుండా కేజీ అమ్ముతా ఉన్నారు అని అంటే ఏమి నిద్రపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని మీరు అడుగుతా ఉన్నా. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారిని రైతులు గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తే రైతులను ఇవాళ నానా అగసట్లు పెడతా ఉన్నారు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. మా ప్రభుత్వ హయాంలో వ్యవసాయం రూపురేఖలు మారుస్తూ రైతన్నకు తోడుగా ఉన్న పరిస్థితులు మా ప్రభుత్వ హయాంలో ఉండేవి. రైతన్నలకు మే మాసం వచ్చేసరికి పంట కొనుగోలు కోసం, పంట పెట్టుబడి కోసం, పెట్టుబడి సహాయం కింద మే మాసంలో రైతులకు పెట్టుబడి సహాయం అందేది. రైతులకు ఆర్బీకేలు తోడుగా ఉండేటివి, చెయ్యి పట్టుకొని రైతన్నలు నడిపించే కార్యక్రమం జరిగేది. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది? ఈరోజు ఏం జరుగుతూ ఉంది? మొదటి సంవత్సరం దాటిపోయింది. మొదటి సంవత్సరం దాటిపోయింది. రైతన్నలకు ఇవాళ ఇవ్వాల్సిన రైతు పెట్టుబడి సహాయం కింద ఇవ్వాల్సిన రైతు భరోసా 20,000 రూపాయలు ఎగరగొట్టేశారు. ఈ సంవత్సరం కూడా జూన్ అయిపోయింది, జూలైలో ఇవాళ ఉన్నాం. ఇంతవరకు రైతులకు పెట్టుబడి సహాయం అందలేదు. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ సమయానికి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ రాకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఉచిత పంటల బీమా రైతులకు పూర్తిగా ఎగరగొట్టేసిన పరిస్థితులు. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఆర్బీకేలన్నీ నిర్వీర్యమైపోయి, ఈ క్రాప్ అన్నది పూర్తిగా నిర్వీర్యమైపోయి రైతులకు కనీస మద్దతు ధర రానప్పుడు మా ప్రభుత్వ హయాంలో సీఎం యాప్ అని ఉండేది, continuous monitoring of agriculture price and producer. ఆర్బీకేల పరిధిలో ఏ ఒక్క పంటకు గిట్టుబాటు ధర రాకపోయినా కూడా వెంటనే అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్గా ఉన్న ఆర్బీకే అసిస్టెంట్ వెంటనే నోటిఫై చేసేవాడు. జాయింట్ కలెక్టర్లు, జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్లుగా మార్క్ఫెడ్గా వ్యవహరించే వాళ్ళు వెంటనే ఇన్వాల్వ్ అయి ఆ ఆర్బీకే పరిధిలో ఈ క్రాప్ ఆధారంగా పంటలు కొనుగోలు చేసేవాళ్ళు. ఇవన్నీ పూర్తిగా తెరమరుగైపోయాయి. ఆర్బీకేలు నిర్వీర్యమైపోయిన పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. రైతులకు నాణ్యమైన విత్తనాలు, పురుగుల మందులు, యూరియాలు, ఎరువులు ఇవన్నీ కూడా ఆర్బీకేల ద్వారా గ్రామ స్థాయిలోనే ఉండే పరిస్థితి, సప్లై చేసే పరిస్థితి ఇవాళ లేకుండా పోయింది. అగ్రి టెస్టింగ్ ల్యాబ్స్, నియోజకవర్గానికి ఒక అగ్రి టెస్టింగ్ ల్యాబ్స్ ఉన్న పరిస్థితిలో ఈరోజు నియోజకవర్గానికి అగ్రి టెస్టింగ్ ల్యాబ్లన్నీ కూడా ఇవాళ నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఇవాళ వ్యవసాయం జరుగుతూ ఉంది. వ్యవసాయానికి సంబంధించిన అన్ని రంగాలు కూడా ఇవాళ నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి కనపడతా ఉంది. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రతి రైతు దగ్గర నుంచి 76,000 మంది రైతులు ఉన్నారు. 6,45,000 టన్నులో మామిడి పంటను పండించే రైతులు వీళ్ళంతా. 2,20,000 ఎకరాలలో ఈ పంట సాగుంది. ఈ మామిడి చెట్లన్నీ కూడా పెద్ద చెట్లు, ఆర్బీకేల పరిధిలో ఇవన్నీ కూడా నమోదు అయి ఉండేటివే గ్రామాలలో. ఈ 76,000 మంది రైతులకు మీరే 12,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు వేయాలి.
డబ్బులు వేసి ఆ పంటను మీరే కొనుగోలు చేసి ఆ తర్వాత ఫ్యాక్టరీలకు మీరే అమ్ముకోమని చెప్పి చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ రైతులు ఇవాళ ఫ్యాక్టరీలు కొనుక్కోక రాంపూర్ దగ్గర 2.5 రూపాయలు 3 రూపాయలకు అమ్ముకోలేక పంటలు కుళ్ళిపోతా ఉన్న పరిస్థితిలో రైతు తాను తెచ్చిన పంటను ఫ్యాక్టరీల చుట్టూ 4-5 రోజులు లారీలలో స్టాక్ పెట్టుకుని అక్కడ కూడా ఆ లారీ ఖర్చులకు డబ్బులు ఇవ్వలేక అగసాట్లు పడతా ఉన్న రైతులకు తోడుగా ఉండమని కోరుతా ఉన్నాం. లేదంటే రైతుల తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గట్టిగా ఉద్యమిస్తుందని చంద్రబాబు నాయుడు గారి డిమాండ్ను నెరవేర్చకపోతే రైతుల తరపున గట్టిగా ఉద్యమం చేస్తారు వైఎస్ఆర్సీపీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
లాఠీ దెబ్బలు పడిపోయిన కొట్టారు అతన్ని. రా రా,
ఇవాళ నీ పేరు ఏం పేరు?
మచ్చుకోకదు మచ్చుకోకదు.
నీ పేరు ఏం పేరు? శశిధర్ రెడ్డి అనే రైతు,
రైతు కావాలండి. మిమ్మల్ని కలవటానికి వచ్చినందుకు
రైతు శశిధర్ రెడ్డి అనే వ్యక్తి తాను రైతు కుటుంబం కాదని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు రాష్ట్రంలో 62% మంది వ్యవసాయం మీదనే బతుకుతా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో వ్యవసాయం మీద బతికే వాళ్ళు దాదాపు 80% మంది. మరి వీళ్ళంతా రైతు బిడ్డలు కాదా అని అడుగుతా ఉన్నా. మరి వీళ్ళందరినీ ఈ మాదిరిగా
1200 మంది
తలబగలు కొట్టి దాదాపుగా 1200 మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈ ప్రోగ్రాంకు ఎవరు రాకూడదు అని చెప్పి విచ్చలవిడిగా లాఠీ చార్జ్ చేశారు.
కొట్టారు.
నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు పోలీసులా, మనుషులా, మనిషి రూపంలో ఉన్న రాక్షసులా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నేను ప్రతి పోలీస్ సోదరుడికి ఒకటే చెప్తా ఉన్నాను, అయ్యా ప్రతి పోలీస్ సోదరుడా, మీకు కూడా సమస్యలు ఉంటాయి. జగన్ అనే వ్యక్తి ఎప్పుడు ఎవరికి సమస్య వచ్చినా పలికేది ఒక్క జగన్ మాత్రమే పలుకుతాడు. పొగాకు రైతుల సమస్యలైనా జగనే పలుకుతున్నాడు, మామిడి రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు, మిర్చి రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు. ఉద్యోగస్తుల సమస్యలైనా కూడా వాళ్ళకి ఐఆర్ ఇవ్వాలన్నా, పిఆర్సీ డిమాండ్ చేయాలన్నా, వాళ్ళకు డిఏలు ఇప్పించాలన్నా, చివరికి చంద్రబాబు నాయుడు గారి హామీలను నిలదీస్తూ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నించాలన్నా, ఆయన సూపర్ 6 సూపర్ 7 తో ప్రజలను మోసం చేసిన దాన్ని ఎండగట్టాలన్నా ఒక జగనే ముందున్నాడు అన్నది ప్రతి పోలీస్ సోదరుడు గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇవాళ ప్రతి పోలీస్ సోదరుడు కూడా అధికారంలో ఉన్న ఎస్పీలు, అధికారంలో ఉన్న డిఐజీలు, లంచాలకు లోనవుతా ఉన్న ఆ సిఐలు, వీళ్ళ మాటలు వినకండి, వీళ్ళ ప్రలోభాలకు లొంగకండి. రేపొద్దున మీ సమస్యలు కూడా ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి రోడ్డు మీద పడేసే కార్యక్రమం జరిగినప్పుడు అప్పుడు జగన్ అనే వ్యక్తి ముందుకు రావాలి అని అంటే ఈ మాదిరిగా ఈ పోలీస్ హెరాస్మెంట్ జరుగుతూ ఉన్న తీరును ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, కింది స్థాయిలో ఉన్న ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, ప్రతి ఎస్ఐ సోదరుడు కూడా అడ్డుకోమని చెప్పి కూడా పోలీసులను కూడా కోరుతా ఉన్నా. లేదంటే ఈ రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడేవాడు ఎవడు ఉండడు. సమస్యల గురించి ఎవరు మాట్లాడినా కూడా ఆ సమస్య లేదు అని చెప్పి వక్రీకరిస్తారు, డ్రామాలాడతారు, తప్పుదోవ పట్టిస్తారు. సమస్యలను ప్రజలకు గాలికి వదిలేసే పరిస్థితి వస్తుంది, నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది అని ప్రతి పోలీస్ సోదరుడు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.